మీకందరు కూడా మన ఈ నాలుగున్నర సంవత్సరాలు జరిగిన జగనన్న ప్రభుత్వము ఇది వరకు జరిగిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏ విధంగా పాలన ఉందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను మన రొమ్మిచెట్ల మండలమే మీరు తీసుకోండి మన జగన్ అన్న వచ్చినాక ఏవైతే మేనిఫెస్టోలో చెప్పినారో ఏదైతే నేను చేస్తా అని చెప్పినారో మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటిక ఈరోజు ప్రతి పథకం కానీ ఈరోజు మానిఫెస్టో ప్రతి ఆఫీస్ లో కూడా ఈరోజు ప్రతి ఒక్క విషయాన్ని కూడా తేదీలు చెప్పి మరి ఇదో పలా తేదీకి నేను ఈ విధంగా పెన్షన్ ఇస్తా అంటే పెన్షన్ కానీ లేకపోతే ఆసరా కానీ చేయూత కానీ ప్రతి ఒక్క అమ్మఒడి కానీ ఇన్ని పథకాలు కూడా ఈరోజు ప్రజలకు నేరుగా వస్తా ఒక్కరోజు కూడా ఆలస్యం లేకుండా నేరుగా ఒకరి ఊరి రికమెండేషన్ లేకుండా ఈరోజు జరుగుతుంది అదేవిధంగా ఈరోజు ఇళ్ళ పట్టాలు కానీ ఇల్లులు మంజూరు కానీ ఇవన్నీ కూడా ఈరోజు ఏ ఏ పార్టీ ఏం చూడకుండా ఏ కులము మతము ఏం చూడకుండా ఈ రోజు జగనన్న పాలన ఈరోజు మీ ఇంటి వద్దకే వచ్చి మన ఊర్లోనే సచివాలయంలో మీరు రోజు అన్ని పనులు కూడా చేసుకుంటున్న పరిస్థితి మీకు అందరూ కూడా తెలుస్తారు ఈ పథకాలే కాదు మన ఊర్లో స్కూల్స్ చూడండి నాడు నేడు కింద ఈ రోజు స్కూల్ అన్ని కూడా అభివృద్ధి చేశారు మీరు అందరు కూడా ఒకసారి ఆలోచించండి ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా ముందున్నాయి ఈరోజు మన బిడ్డలు యూనిఫామ్ ఏ విధంగా ఉంది వాళ్ళకి పెట్టే భోజనం ఏ విధంగా ఉంది వాళ్ళకి చెప్పే చదువు ఏ విధంగా ఉంది వాళ్లకు ఈ రోజు బ్యాగులు ఇవ్వడం గానీ అదే విధంగా పుస్తకాలు ఇవ్వడం గానీ అన్ని కూడా మీరు ఒకసారి ఆలోచుకోవాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను ఈ రోజు మన బిడ్డలు చదువులకు ఫీజ్ రిమర్స్మెంట్ పథకంలో ఎంతైనా కూడా పూర్తిగా ఈరోజు రోజు ప్రభుత్వమే భరిస్తా ఉంది అదే విధంగా ఆరోగ్యశ్రీలో కూడా ముందుకన్నా ఈరోజు ఎంతో మెరుగైన వైద్య సేవలు అందుతా ఉన్నాయని చెప్పి కూడా మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి ఇదే ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలా అందరు కూడా మహిళలు ఉన్నారు అందరు కూడా ఎంతో కష్టపడి మీ కుటుంబాన్ని కానీ మీరు ఎంతో పట్టుదలతో పిల్లలు అందరు కూడా ఈ రోజు పైకి తీసుకొచ్చే పరిస్థితి మీరందరూ కూడా చేస్తా ఉన్నారు ఇది వరకు చంద్రబాబు నాయుడు చెప్పినాడు రైతు రుణ మాఫీ చేస్తానని ఆ మాట ఎగరగొట్టింది వాస్తవమా కాదా అప్పుడు అందరు కూడా మహిళలు చెప్పినాడు డ్వాక్రా రుణాలు అన్ని మాఫీ చేస్తా మీరు కట్టద్దని రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో చెప్పినాడు ఎలక్షన్ అయినాక ఒక్కరంటే ఒక్కరు కూడా డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదు బంగారు రుణాలు మాఫీ చేస్తా అని చెప్పినారు ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పినారు ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు ఆ రోజు సచివాలయాలు లేవు జన్మభూమి కమిటీలు ఉన్నాయి పెన్షన్ ఉండే వాళ్ళకే రెండో మూడో పెన్షన్ ఇచ్చుకున్నారు ఒకే ఇంట్లో కానీ నిజంగా ఎవరికైనా పెన్షన్ ఇవ్వాల్సి వస్తే ఇవన్న పరిస్థితి ఉండింది ఈ రోజు కూడా మనం కానీ ఈ రోజు మళ్ళా మనకు జగనన్న లేరనే పరిస్థితి వస్తే సచివాలయాలు వాలంటీర్లు అందరినీ తీసేసి ప్రతి సచివాలయం కూడా జన్మభూమి కమిటీ కార్యాలయాలు అయిపోతాయని చెప్పి కూడా మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాను జగన్ అన్న ఉంటే మనకు పథకాలు ఉంటాయి జగన్ అన్న లేదంటే ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి ఖచ్చితంగా మళ్ళీ అదే పరిస్థితులు తలెత్తుతాయి మళ్ళీ కూడా మీకు ఏ పథకం కావాలా ఇళ్ళ పట్టా కావాలన్నా లేకపోతే పెన్షన్ కావాలన్నా లేకపోతే యాసరా చేతిలో డబ్బులు రావాలన్నా మళ్ళా తెలుగుదేశం నాయకుల దగ్గర పోయి వాళ్ళ ఇంటి చుట్టూ చెప్పులరిగిపోయేటట్టు తిరగాల్సిన పరిస్థితి మనకు వస్తుందని చెప్పి కూడా మీరందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఈరోజు ప్రతి ఇంటికి కూడా లక్షల్లో అభివృద్ధి చెందింది లక్షల్లో అందరు కూడా మేలు జరిగింది ఈరోజు మనకు రంగచెర్ల మండలంలో మీరు అందరు కూడా చూస్తుంటారు ఎన్ని రోడ్లు వేసినారు కొత్త రోడ్లు మనకుండే గ్రామీణ రోడ్లన్నీ కూడా ఈ రోజు పూర్తయిన పరిస్థితి ప్రతి పల్లికి కూడా వేసినారు అదే తెలుగుదేశం పీరియడ్ లో ఐదేళ్లలో రెండు మూడు రోడ్లు వేసిన దాఖలాలు కూడా లేవని చెప్పి మీరు అందరూ కూడా గ్రహించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఇన్ని కూడా మీకు ఎందుకు చెప్తాను అంటే రాబో రోజుల్లో రెండు మూడు నెలల్లో మనకు ఎలక్షన్లు వస్తా ఉన్నాయి మళ్ళా వస్తారు మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తాడు నేను జగన్ అన్న చెప్పిన దానికి కూడా నేను ఇంత ఇస్తా అంత అని చెప్పి మళ్ళీ ఖచ్చితంగా మీరు మోసం చేసే ప్రయత్నం చేస్తాను తెలుగు స్టాప్ డాట్ కామ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అలా అండి తెలుగు స్టాప్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి